గ్రాండియర్స్ ప్యాక్ట్ బ్రాహ్మిన్ అన్నాడు. ఏంటది? శ్రీధర్ అడిగాడు. గ్రాండియర్స్ ప్యాక్ట్ అంటే డాక్టర్ పాస్టస్ గురించి నువ్వు చదవలేదా అని బ్రాహ్మిన్ అడిగాడు. లేదే అన్నాడు శ్రీధర్. బతికున్నప్పుడు సైతాన్ని ఆశ్రయిస్తే క్షుద్రమైన విద్యలన్నీ అలవడతాయి. దాంతో సర్వ సౌఖ్యాలు అనుభవించవచ్చు. అయితే ఇందులో ఇంకో క్లాస్ ప్రకారం ఆ వ్యక్తి తన మరణానంతరం తన ఆత్మని, శరీరాన్ని దయ్యానికి అర్పించాలి. చాలా బాధాకరమైన చర్య అది. ఆ అగ్రిమెంట్నే గ్రాండియర్స్ ప్యాక్ట్ అంటారు. ఇది అదే. నేను నమ్మిన సైతాన్ ప్రమాణంగా ఈ పత్రాన్ని వ్రాస్తున్నాను. నేను బతికున్నంతకాలం నాకు సకల ఐశ్వర్యాలు ఇచ్చినందుకు కృతజ్ఞతగా నా ఈ శరీరాన్ని నేను ఈ క్షణం నుంచి సైతానికి అర్పిస్తున్నాను. నేను బ్రతుకున్నంతకాలం ప్రజలలో దేవుడి పట్ల నమ్మకం పోగొట్టడానికే ప్రయత్నిస్తాను. నా ఆత్మ, నా శరీరం దయ్యానివే.